Hi friends, welcome back to our channel. మార్కెట్లో ఎలక్ట్రిక్ కార్ల హవా కొనసాగుతోంది. ఇప్పటికే చాలా ఎలక్ట్రిక్ కార్లు అందుబాటులోకి రాగా మరిన్ని కార్లు మార్కెట్లో విడుదల కానున్నాయి. కార్ల తయారీలో ఆధిపత్యం కొనసాగిస్తున్న Tata ఇప్పుడు మరో ఎలక్ట్రిక్ కారును విడుదల చేయనుంది. ఈ ఎలక్ట్రిక్ కారు మార్కెట్ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉంది. Tata మోటార్స్ నుంచి మరో ఎలక్ట్రిక్ కారు మార్కెట్ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉంది. కంపెనీ తన రాబోయే హ్యారియర్ ఈవీ ప్రొడక్షన్ రెడీ వెర్షన్ను ప్రవేశపెట్టింది. ఇక ఈ కారు త్వరలో భారతదేశంలో అందుబాటులోకి రావచ్చు. ఇంతకుముందు ఈ కారు జనవరి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఇండియా మొబిలిటీ ఎక్స్పోలో ప్రదర్శించింది కంపెనీ. కానీ అప్పుడు ఇది కేవలం ఎగ్జిబిషన్ మోడల్ మాత్రమే. ఇప్పుడు Tata ఈ కారును టెస్ట్ ట్రాక్లో నడపడం ద్వారా దాని సామర్థ్యాలను ప్రదర్శించింది. ఈ హ్యారియర్ ఈవీ కారు అద్భుతమైన డిజైన్తో రానుంది. దాని లుక్ పెట్రోల్ వెర్షన్ని పోలి ఉంటుంది. అయితే దీనిలో కొన్ని ప్రత్యేక మార్పులు చేసింది. ఇది పెట్రోల్ వెర్షన్ నుండి భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు దాని ముందు భాగంలో క్లోజ్డ్ గ్రిల్, క్లో కొత్తగా రూపొందించిన బంపర్స్ ఉన్నాయి. ఇక ఇది నిలువు స్లాట్లను కలిగి ఉంది. ఇవి మొదట కర్వ్ ఈవీలో కనిపించాయి. అలాగే ఇది ఎల్ఈడి లైట్లను కలిగి ఉంది. ఇది స్వాగతం, వీడ్కోలు యానిమేషన్లతో వస్తాయి. ఈ కారు డిజైన్ను మరింత మెరుగుపరచడానికి దీనిలో కొత్త స్టైల్ అలై వీల్స్ను ఏర్పాటు చేశారు. కారు వెనుక భాగం మునుపటిలాగే కనిపిస్తుంది, కానీ దీనికి కనెక్ట్ చేయబడిన ఎల్ఈడి టైల్ లైట్లు ఉన్నాయి. ఇది కొద్దిగా భిన్నంగా ఉంటుంది. అలాగే వెనుక బంపర్ కూడా పునర్రూపకల్పన చేయబడింది. ఇప్పుడు ముందు బంపర్ లాగా నిలువు స్లాట్లకు సరిపోతుంది. లోపలి భాగంలో Tata Harrier E V layout petrol version ని పోలి ఉంటుంది. క్యాబిన్ ముఖ్యాంశాలు: వైర్లెస్ ఆండ్రాయిడ్ auto, యాపిల్ కార్ప్లేకు మద్దతు ఇచ్చే పన్నెండు పాయింట్ మూడు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. ఇందులో పది పాయింట్ రెండు ఐదు అంగుళాల instrument cluster, panoramic sun roof, ventilated front seats, ten speaker J B L sound system ఉన్నాయి. భద్రత కోసం దీనికి ఏడు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్, వెనుక పార్కింగ్ సెన్సార్లు, three sixty degree camera, auto హోల్డ్తో కూడిన electronic parking brake, electronic stability control, T P M S, ADAS వంటి ఫీచర్స్ అందించింది.